గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. Happy teachersday. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటి, ఈ శ్లోకం ఎలా వచ్చింది, దాని వెనుకున్న ఒక చిన్న ఇంట్రెస్టింగ్ స్టోరీ, ఆసక్తికరమైన ఒక కథ ఉంటుంది, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అండ్ గురువు యొక్క ప్రాముఖ్యత ఏంటి, మన జీవితంలో గురువు యొక్క ప్రాముఖ్యత ఏంటి, గురువు లేనిదే మానవ జీవిత మనుగడ అనేది హ్యాపీ వేలో సాగదు. ఓకే, ఆ విషయాలను మీ దగ్గర డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను. నేను మీ HAREESH REDDY. Welcome to HAREESH REDDY TALKS. Okay, video లోపలికి వెళ్తే గురుర్ బ్రహ్మాన్, గురువు బ్రహ్మల సృష్టికర్త, మన లోపల జ్ఞానాన్ని సృష్టించేవాడు గురువు. గురుర్ విష్ణు, గురువు విష్ణువుల పోషకుడు. మనకు గురువు అందించిన జ్ఞానంతో మనం సర్వైవల్ కాగలుగుతాం. గురుర్దేవో మహేశ్వర, గురువు మహేశ్వరుడుల రక్షకుడు, మనల్ని రక్షించేవాడు గురువు. ఓకే, గురువు ఎప్పుడైనా సరే తన శిష్యులు తనకన్నా బాగుండాలి, దాంట్లోనే సంతోషం, దాంట్లోనే ఆనందం వెతుకునే వ్యక్తి ఎవరు ఉన్నారు అంటే గురువు. నెక్స్ట్ గురు సాక్షాత్ పరబ్రహ్మ, పరబ్రహ్మతో సమానం గురువు. ఓకే, తస్మై శ్రీ గురువే నమః, అటువంటి గొప్ప గురువుకి నమస్కారం. ఓకే, ఇది శ్లోకం యొక్క మీనింగ్. ఈ శ్లోకం వెనుక ఒక చిన్న ఆసక్తికరమైన స్టోరీ ఉంటుంది. అది ఏంటి అంటే, ఈ శ్లోకం ఎలా వచ్చింది అనేది. పూర్వకాలంలో ఒక ఆశ్రమం ఉండేది. ఆ ఆశ్రమాన్ని వేదధర్ముడు అని ఆశ్రమాన్ని మొత్తం చూసుకునేవాడు. వేదధర్ముడు చాలా శాస్త్ర కోవిదుడు, అంటే చాలా శాస్త్రాలు చదివాడు, గొప్ప పండితుడు, జ్యోతిష శాస్త్రంలో గొప్ప మంచి పట్టు సంపాదించిన ఒక మంచి గురువు. ఆ గురువు కొద్దిమంది విద్యార్థులను చేరదీసి వారికి భోజన వసతులు అన్నీ కల్పించి మంచి ఫ్రీ ఎడ్యుకేషన్. ఇక మనం నవేడేస్ ఏం చెప్తాము అంటే ఇక free education, knowledge and education, food, accommodation అన్నీ ఫ్రీగా అరేంజ్ చేసి ఆశ్రమాన్ని నడుపుతూ ఉండేవాడు. ఆ విద్యార్థుల లోపల ఒక విద్యార్థి ఉంటాడు, అతనే కౌత్సుడు, టాలెంటెడ్ గుడ్ స్టూడెంట్ అనమాట. ఓకే, ఆ విద్యార్థి కౌత్సుడు గురువుకి బాగా కనెక్ట్ అయిన స్టూడెంట్. సో గురువు ఏం చెప్తే అది వేదం లాగా ఫాలో అయ్యేవారు. గురువుకి స్టూడెంట్కి అంత కనెక్షన్ ఉంది. ఓకే, సో అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. వేదధర్మ గురువు బోధించే అన్నిటినీ కౌత్సుడు ఆ శిష్యుడు చాలా బాగా నేర్చుకునేవాడు. ఆ రకంగా శిష్యుడు కూడా జ్యోతిష శాస్త్రంలో మంచి పట్టు సంపాదిస్తాడు. అలా ఆశ్రమం గడుస్తూ ఉంది. ఆ కౌత్సుడు యాక్టివ్ రోల్ ప్లే చేసేవాడు. అలా గడుస్తున్న కొద్ది రోజుల తర్వాత ఒకరోజు గురువు ఏదో పని మీద వేరే ప్లేస్కి వెళ్ళాడు. అప్పుడు ఆశ్రమాన్ని ఎవరికో ఒకరికి అప్పచెప్పాలి కదా. అక్కడున్న విద్యార్థులలో కౌత్సుడికి చెప్తాడు, ఇగో వీళ్ళందరికీ ఫుడ్ టైంకి అందేలా చూసుకో, ఎక్కడ ఇబ్బంది కాకుండా టైం టు టైం మొత్తం అన్ని పనులు అయ్యేలా చూసుకో అని కొన్ని పనులు అప్పచెప్పి గురువు వెళ్తాడు. ఇక దాన్ని శిరస వహిస్తూ శిష్యుడు ఏం చేస్తాడు అంటే కౌత్సుడు అన్ని సక్రమంగా ఆ పనులన్నీ చేసి జాగ్రత్తగా ఆశ్రమాన్ని చూసుకుంటాడు. అలా కొద్ది రోజుల తర్వాత గురువు రిటర్న్ వస్తాడు ఆశ్రమానికి. వచ్చి ఆశ్రమాన్ని పరిశీలిస్తాడు, ఎలా ఉంది ఆశ్రమము, పిల్లలు ఎలా ఉన్నారు అని. అంత టైం టు టైం పర్ఫెక్ట్ వేలో జరుగుతుంది. ఓకే, స్టూడెంట్స్ ఆ పిల్లలందరూ ప్రాపర్ వేలో అంత కరెక్ట్గా జరుగుతున్నాయి పనులన్నీ. చాలా సంతోషపడతాడు. అసలు ఇంత చిన్న పిల్లవాడు కౌత్సుడు ఎంత బాగా చూసుకున్నాడు ఆశ్రమాన్ని అని ఒక రకంగా గర్వపడతాడు. గర్వపడి కౌత్సుని దగ్గర మాట్లాడతాడు. కానీ కౌత్సుడు ఎందుకు ఆ శిష్యుడు కొంచెం డల్గా కనిపిస్తాడు. పనులన్నీ సక్రమంగా జరిగే ఉంటాయి, కానీ ఎందుకో అలా కొంచెం డల్గా కనిపిస్తాడు. సరే, అలా రోజులు గడుస్తున్నాయి. అలా మనకి ఎండింగ్ వస్తుంది కదా ఎడ్యుకేషన్ అన్నాక. తర్వాత కొద్ది రోజుల తర్వాత విద్యాభ్యాసం కంప్లీట్ అయిపోయింది అని వాళ్ళ తల్లిదండ్రులకి ఇన్ఫర్మేషన్ వెళ్తే వాళ్ళు వస్తారు, ఈ పిల్లల్ని తీసుకొని వెళ్దామని వస్తారు. వచ్చినప్పుడు అందరూ గురువుగారికి నమస్కారాలు తెలియజేసి గురువుగారికి సంతోషంతో వీడుకోలు వాళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతుంటారు. కానీ కౌత్సుడు మాత్రం వాళ్ళ పేరెంట్స్ని రిక్వెస్ట్ చేస్తుంటాడు, నేను రాను అమ్మ నాన్న, నేను ఇప్పుడు రాను, నాకు ఇంకా కొంత జ్ఞానం నేర్చుకోవాల్సి ఉంది, నేను ఇక్కడే కొద్ది రోజులు ఉంటా, కొద్ది రోజుల తర్వాత నేను గురువుగారి దగ్గర కొంత జ్ఞానం ఇంకా నేను నేర్చుకోవాలి, నాకు అంత సాటిస్ఫాక్షన్ లేదు, సో ప్లీజ్ నాకు పర్మిషన్ ఇవ్వండి అని వాళ్ళని బ్రతిమలాడుతుంటాడు. ఇదంతా గురువేద ధర్ముడు అబ్జర్వ్ చేస్తుంటాడు. ఏమన్నాడు, సైలెంట్గా ఉంటాడు చూస్తూ. అందరు విద్యార్థులు మిగిలిన వాళ్ళు వెళ్ళిపోతారు తల్లిదండ్రులతోటి. ఈ అబ్బాయి ఏం చేస్తాడంటే వాళ్ళ తల్లిదండ్రులు కన్వే చేస్తాడు. కన్వే చేస్తే వాళ్ళ తల్లిదండ్రులు కూడా సరే ఏదో జ్ఞానం సంపాదిస్తా అంటున్నాడు కదా అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత గురువు పిలిచి అడుగుతాడు, అసలు ఎందుకు వెళ్ళలేదు నువ్వు, ఎందుకు మీ తల్లిదండ్రులను బ్రతిమలాడి మరీ ఇక్కడ ఉంటున్నావు, ఆల్మోస్ట్ క్లాసెస్ అన్నీ కంప్లీట్ అయిపోయి నేను చెప్పాల్సిన పాయింట్స్ అన్నీ చెప్పాను కదా, ఇంకా ఎందుకు ఉంటున్నావు ఇక్కడ అంటాడు. అప్పుడు కౌత్సుడు బాధతోటి ఏడుస్తుంటాడు కంటిన్యూగా. ఏమైంది, ఏం ప్రాబ్లం వచ్చింది, నేను ఆ రోజు నేను బయటికి వెళ్ళినప్పటి నుంచి చూస్తున్నా, ఎందుకో కొంచెం డల్గా కనిపిస్తున్నావు నువ్వు అని గురువు ప్రశ్నిస్తాడు. అలా కొద్దిసేపు ప్రశ్నించిన తర్వాత, కంటిన్యూగా అడిగిన తర్వాత కౌత్సుడు ఓపెన్ అప్ అవుతాడు. గురువుగారు నన్ను క్షమించండి, మీరు బయటికి వెళ్ళినప్పుడు నేను మీరు నేర్పిన జ్యోతిష శాస్త్రంతో మేమందరం వెళ్ళిన తర్వాత మీరు ఎలా ఉండబోతారు, మీ ఆరోగ్యం ఎలా ఉంటుంది అనేది నేను మీ యొక్క జాతకాన్ని నేను అనలైజ్ చేశాను. అందులో ఏం తెలిసింది నాకు అంటే మీకు విపరీతమైన ఆరోగ్య సమస్యలు వస్తాయి, కొద్ది రోజుల లోపలనే మీకు పెద్ద ఒక భయంకరమైన వ్యాధి మీకు రాబోతుంది, అంటే ఆరోగ్యం క్షీణిస్తుంది అని నాకు మీకు అటువంటి సిచ్యువేషన్ ఆ గ్రహస్థితిలో అలా తెలుపుతున్నాయి. అందుకే నాకు ధైర్యం సరిపోవటం లేదు మిమ్మల్ని వదిలి నేను వెళ్ళడానికి. సో నాకు అవకాశం ఇవ్వండి, నేను మీకు కొద్ది రోజులు సేవ చేసుకొని మీరు క్యూర్ అయిపోయిన తర్వాత నేను వెళ్తాను అని అంటాడు. అప్పుడు దానికి గురువు ఆశ్చర్యపోతాడు, ఆనందపడతాడు, గర్వపడతాడు, బాధపడతాడు. ఆశ్చర్యం, ఆనందం, గర్వం ఎందుకు అంటే, అరే ఈ అబ్బాయి నా జాతకాన్ని కూడా డీకోడ్ చేశాడు అంటే ఎంత శ్రద్ధతో చదివి ఉంటాడు, ఎంత భక్తితో చదివి ఉంటాడు, ఎంత ఫ్యాషనేట్గా చదివి ఉంటాడు. అది నమ్మాడు. మళ్ళా తిను నేర్చుకున్న విద్య జెన్యున్గా నేర్చుకొని తను అనలైజ్ చేసింది నమ్మాడు అతను. ఓ మా గురుగారికి ఖచ్చితంగా ఈ ప్రాబ్లం వచ్చేలా ఉంది అని చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాడు. అండ్ బాధపడతాడు, అరే నాకు ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చింది కదా అని. అప్పుడు కౌచుడు అడుగుతాడు, మీకు ఇప్పుడు ఈ వ్యాధి రాకుండా ఏం చర్యలు తీసుకోలేమో, మనము పూజలు, వ్రతాలు, యజ్ఞాలు చేయొచ్చు కదా అని అంటాడు. అప్పుడు గురువు చెప్తాడు, మనం ఇటువంటి వాటిని యాక్సెప్ట్ చేయాల్సిందే, ఓవర్కమ్ చేయాల్సిందే, ముందుకు వెళ్ళాల్సిందే. చూడండి ఎంత గొప్ప లెసన్ అంటే, మనకి ఏదైనా ప్రాబ్లం వస్తుంది అని తెలిస్తే మనం తప్పించుకోవాలని ట్రై చేయొద్దు, యాక్సెప్ట్ చేసి అడాప్ట్ చేసుకొని ఓవర్కమ్ చేయాలి. అది కూడా ఒక పెద్ద లెసనే కదా. సో అప్పుడు శిష్యుడు ఏమంటాడు, అయితే ఒక పని చేద్దాం గురువుగారు, మనము ఇక్కడ ఆశ్రమం కన్నా కాశీకి వెళ్దాం. అక్కడ కాశీ ఒక పుణ్యక్షేత్రం కదా, అక్కడ మనం ఏదైనా చిన్న మంచి పని చేసినా 10 times మనకు పుణ్యం లభిస్తుందంట కదా, ఏదైనా చిన్న పాపం చేసినా 10 times లభిస్తుందంట కదా. అక్కడికి వెళ్ళి మనము దైవ దర్శనం చేసుకుంటూ మంచి పనులు నేను చేస్తా, నేను అక్కడ ఆహారం కోసం అంతా నేను భిక్ష చేసి నేను ఆహారం సమకూరుస్తా అని చెప్పేసి వెళ్దామని అంటారు. సరే గురువు గారు కూడా సమ్మతించి దానికి గురువు శిష్యుడు ఇద్దరు వెళ్తారు. అలా వెళ్ళినప్పుడు అక్కడ కొద్ది రోజులు గడుస్తాయి. ఓకే, అక్కడ కొద్ది రోజులు గడిచిన తర్వాత చాలా మంచి పనులు చేస్తుంటాడు కౌచుడు. అన్ని మంచి పనులు చేసి అందరికీ సాయం చేసి భిక్ష చేసి ఆహారం తీసుకుని వచ్చి గురువు గారికి పెడుతుంటాడు భోజనాన్ని. అలా కొద్ది రోజులు గడుస్తుంటే గురువు యొక్క మైండ్ సెట్ మారిపోతుంటుంది. ఎలా అంటే మైండ్ సెట్ మారుతుంటే వ్యాధి ఎక్కువ అవుతుంటుంది. సో గురువు ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాడు శిష్యుడి నుంచి, ఈ ఫుడ్ తీసుకురాని. శిష్యుడు గురువుకి ఏది మంచిదో అని చెప్పేసి అదే ఫుడ్ తీసుకొని వస్తే ఆ ఫుడ్ నచ్చదు, నచ్చకుండా తీసి పడేసి నువ్వు సరిగ్గా చేయట్లేదు, అనవసరంగా ఆశ్రమం నుండి ఇక్కడికి తీసుకొని వచ్చావు అని చెప్పేసి కౌచుని విపరీతంగా అవమానిస్తాడు, తిడుతుంటాడు, చిరాకు పడుతుంటాడు, ఆ ఫుడ్నంతా నేలపాలు చేస్తుంటాడు. ఇంత చేస్తుంటే కూడా ఆ శిష్యుడు ఏ మాత్రం సహనం కోల్పోకుండా, ఓకే గురువుగారికి వ్యాధి ఎక్కువ అయ్యి అలా ఇబ్బంది పడుతున్నాడేమో సో అని ఓపికతోటి భక్తి శ్రద్ధలతోటి ఆ సేవ చేస్తూ ఉంటాడు. ఇదంతా గమనిస్తుంటారు. ఇక్కడ చాలా అవమానాలు భరిస్తాడనమాట. కానీ మనం కూడా చూడండి, మనం ఎవరికన్నా హెల్ప్ చేస్తుంటాం. హెల్ప్ చేస్తుంటే వాళ్ళు ఎవరైనా మన తల్లిదండ్రే అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లోనే ఎప్పుడన్నా తల్లిదండ్రులకి చిరాకు పడ్డప్పుడు, వాళ్ళకు హెల్త్ ఇష్యూస్ వచ్చి చిరాకు పడ్డప్పుడు మనం వాళ్ళు తినము అంటారు, కసురుకుంటాం మనం. అలా కాకుండా అరే ఫీవర్ వల్ల తినట్లేదు, ఎంత ఇబ్బంది ఉంటే తినకుండా ఉంటారు అని చెప్పేసి మనం ప్రేమతోటి ఇంకొక 5-6 సార్లు అడిగి వాళ్ళకి భోజనాన్ని సమకూర్చినాము అంటే 10 రోజుల తక్కువ కావాల్సిన రోగం 2 రోజుల తక్కువ అవుతుంది. కానీ మనం ఏమనుకుంటాం, పెద్దవాళ్ళు రోగం వచ్చింది తింటే ఏమవుతుంది, తింటే తక్కువ అవుతుంది కదా, డాక్టర్ చెప్పాడు టాబ్లెట్ వేసుకుంటే ఏమవుతుంది అని చెప్పేసి మనం చిరాకు పడుతుంటాం, ఓకేనా? దానివల్ల 10 రోజుల తక్కువ కావాల్సిన రోగం 15 రోజులైనా తక్కువ కాదు. సో ఇక్కడ మనము ఇక్కడ కౌచును చూసి ఒకటి నేర్చుకోవచ్చు. అక్కడ గురువు ఎంత చిరాకు పడుతున్నా సరే ఎక్కడ సహనం కోల్పోలేదు, ఇలా అర్థం చేసుకున్నాడు. ఓహో, ఈ వ్యాధి వల్ల గురువుకు కోపం వస్తుంది, ఎంత ఇబ్బంది పడుతున్నాడో పాపం లోపల, ఎందుకంటే మాకు విద్యాబుద్ధులు నేర్పి ఎన్నోసార్లు మాకు భోజనం వడ్డించిన వ్యక్తి ఇప్పుడు తినకుండా చిరాకు పడుతున్నాడు అని చెప్పేసి అర్థం చేసుకున్నాడు అనమాట. సో మనం ఇది నిత్య జీవితంలోకి మనం ఇంప్లిమెంట్ చేస్తే మన ఇంట్లో కూడా మన ఇంట్లో కుటుంబ సభ్యులు, మన అమ్మ, నాన్న, అక్క, చెల్లి ఎవరైనా సరే ఏదైనా వ్యాధితో బాధపడుతున్నప్పుడు ఓపికతోటి ప్రేమగా వాళ్ళని అర్థం చేసుకొని మూవ్ అయితే వాళ్ళకి సగం రోగం ఫాస్ట్గా తగ్గిపోతుంది. ఇది ఒక మెసేజ్. ఇంకొకటి, ఇక్కడ ఇంత జరుగుతుంది కదా, ఇంత జరుగుతుంటే పైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఇదంతా అబ్జర్వ్ చేస్తుంటారు. చేసి అరే పుణ్యక్షేత్రం అక్కడ చేసి, అరే ఈ అబ్బాయి ఇంత సేవలు చేస్తున్నాడు, ఆ గురువు ఏమో అంత ఈ అవమానాలు చేస్తున్నాడు, మనం ఒక పని చేద్దాం, వాళ్ళని విడదీద్దాం, విడదీసి ఆ అబ్బాయికి మంచి ఫ్యూచర్ ఉంటుంది కదా, విడదీద్దాం. ఎవరు వెళ్ళి విడదీస్తే వాళ్ళు గొప్ప అని ముగ్గురు ఛాలెంజ్ చేసుకుంటారు. ఎవరెవరు? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. వాళ్ళు ఫస్ట్ బ్రహ్మ వస్తాడు మారువేషంలో. మారువేషంలో బ్రహ్మ వచ్చి ఏం చెప్తాడు అంటే శిష్యునికి చెప్తాడు, ఇగో నువ్వు ఇంత సేవ చేస్తున్నా సరే ఆయన తిడుతున్నాడు, మేము ఇక్కడనే ఉంటున్నాము, చూస్తున్నాము మీ చుట్టుపక్కల, కానీ అంత కసురుకుంటున్నాడు, అవసరమా నీకు? నువ్వు ఇంటికి వెళ్ళి అమ్మా నాన్నతో మంచిగా హ్యాపీగా ఉండొచ్చు కదా, నీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది, ఇక్కడ ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటున్నావు అంటాడు. ఆ టైం లోపల కూడా కౌచుడు సహనం కోల్పోలేదు. మీరెవరో నాకు తెలియదు, మీరు ఇచ్చిన సలహా నాకు అవసరం లేదు, నాకు నేను వెళ్తే ఇంటికి వెళ్తేనే నా లైఫ్ నేను రిగ్రెట్ అవుతా, నేను చాలా ఇబ్బంది పడతా, గురువుని వదిలిపెట్టా వచ్చాను కదా అని చెప్పేసి, ఆపత్కర పరిస్థితుల్లో వచ్చాను కదా అని చెప్పేసి, సో నేను వెళ్ళను, దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అంటాడు. సో నెక్స్ట్ విష్ణు వస్తాడు అలానే మారువేషం లోపల. విష్ణు వచ్చి, విష్ణు ఎలా చెప్తాడు అని అంటే, నీ ఫ్యూచర్ ఇలా ఉంటుందని కొన్ని ఆకర్షణలు చెప్పి, చూడు అతను చిరాకు పడుతున్నా, అతను పాపాత్మ అంటే అతను నిన్ను నీ ఇంత చేస్తున్నా అతను నిన్ను తిడుతున్నాడు అంటే రైట్ పర్సన్ కాదు, నువ్వు రాంగ్ పర్సన్కి ఎంత చేసినా నీకు కూడా ఎంతో కొంత పాపం తగులుతుంది అనే లెవెల్లో మాట్లాడతాడు అనమాట. అయినా సరే కౌచుడు వినడు. నేనేం చేయాలో నాకు తెలుసు, మా గురువు గారికి తక్కువ అవుతుంది, నాకు నమ్మకం ఉంది, నేను మంచి పనులు చేస్తున్నా, ఆ ప్రాబ్లం వల్ల చిరాకు పడుతున్నాడు అని చెప్పేసి అతన్ని విష్ణువు కూడా సమాధానం చెప్పాడు. లాస్ట్కి మహేశ్వరుడు, ఈశ్వరుడు వస్తాడు మారువేషంలో వచ్చి, చూడు అన్న ఆహారాన్ని అతను వేస్ట్ చేస్తున్నాడు, నీకు తిననిస్తలేడు, మొత్తం నేలపాలు చేస్తున్నాడు, మొత్తం పాపాత్మునికి నువ్వు సేవలు చేస్తున్నావు, నువ్వు చేసేదంతా రాంగ్ అని క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇక కవచుడికి శిష్యునికి కోపం వచ్చి, మీరెవరు నాకు కంటిన్యూ ఇలా సలహా ఇస్తుండ్రు, నాకు అనవసరం, నాకేం చేయాలో నాకు తెలుసు, మీరు వెళ్ళిపోండి అని చిరాకు పడతాడు. సో ఈశ్వరుడు వెళ్ళి ఒక్క కొద్ది క్షణాల్లో వీళ్ళు ముగ్గురు వస్తారు. వచ్చి వాళ్ళ నిజ రూపంలో వస్తారు. వచ్చి మేము బ్రహ్మ విష్ణు మహేశ్వరులము, నువ్వు నీ యొక్క గొప్ప మనసుకి మేము చాలా సంతోషం పడుతున్నాం, నీకు మోక్షం ఇస్తాం నేను అని అంటారనమాట. అప్పుడు మనమైతే ఏం చేస్తాము, అవునా thank you, మీరు నాకు మోక్షం ఇస్తారా, ఓకే ఇవ్వండి, నేను చాలా సేవ చేసినా అనుకుంటాం కదా. కానీ అప్పుడు కూడా ఆ శిష్యుడు ఏమంటాడు అంటే, మీరు నాకు ప్రత్యక్షంగా, వాళ్ళందరికీ నమస్కరిస్తాడు, మంచిగా నమస్కరించి, మీరందరూ నాకు ప్రత్యక్షం కావడానికి కారణం ఎవరు అంటే నా గురువే అంటాడు. నా గురువే నాకు బ్రహ్మ, నా గురువే నాకు విష్ణు, నా గురువే నాకు మహేశ్వరుడు. ఓకే, సాక్షాత్ పరబ్రహ్మ నా గురువు, మీ అందరినీ క్రియేట్ చేసిన పరబ్రహ్మతో సమానం నా గురువు. సో అటువంటి నా గొప్ప గురువుకు నమస్కారం. ఓకే, నా గురువే నాకు ఎక్కువ, నా గురువు వల్లనే మీరు నాకు ప్రత్యక్షమయ్యారని చెప్తాడు. దానికి వాళ్ళు మరింత సంతోషపడి, సరే మేము ఏం చేయాలి చెప్పు, నీ కోరికను ఎలా నెరవేర్చాలంటే, నాకు ఇస్తానన్న మోక్షం నా గురువుకు ఇవ్వండి, నా గురువుకు మోక్షం ఇస్తే నాకు చాలా సంతోషం, ఎందుకంటే చాలా కష్టపడి మమ్మల్ని చదివించాడు, చాలా కష్టపడి మాకు ఆహారాన్ని అందించాడని వాళ్ళ దగ్గర మాట్లాడితే ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు సంతోషించి ఇద్దరికి మోక్షాన్ని ప్రసాదిస్తారు. ఈ విధంగా గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనే శ్లోకం మనకి ఇక్కడ వచ్చింది. ఈ విధంగా ఒక చిన్న స్టోరీ అండి. నెక్స్ట్ ఇంకొక చిన్న పాయింట్ చెప్తా. మహాభారతం మనకు తెలుసు, అంటే గురువు యొక్క ప్రాముఖ్యత. అంటే గురువు చూడండి, భీష్ముడు గొప్ప చాలా శాస్త్రాలు చదివిన వ్యక్తి, ధర్మరాజుకి ఉపదేశం చేయాలి. ఆ ఉపదేశం చేసేటప్పుడు ఏం చెప్తాడు అంటే ధర్మరాజుకి, చూడు నీకు శరీరానికి జన్మనిచ్చింది తల్లిదండ్రులు కావచ్చు, కానీ మంచి ఉపదేశాలు సద్గురు ఉపదేశంతో నీకు రెండో జన్మ వస్తుంది. సో గురువులను ఎప్పుడూ సేవించాలి అని చెప్తాడనమాట. అది జీవితాంతం ధర్మరాజు పాటిస్తాడు కాబట్టి గొప్ప పరిపాలన చేస్తాడు. ఇది ఒక పాయింట్. నెక్స్ట్ ఇంకొకటి నా వర్షన్లో, సూర్యుడు లేకుండా వెలుగు లేదు. ఓకే, నెక్స్ట్ ఔషధం లేకుండా రోగం తక్కువ కాదు. ఓకే, మనకు అది ఎక్కువ అయింది అంటే ఖచ్చితంగా ఔషధం యూజ్ చేయాల్సిందే. గురువు లేకుండా జ్ఞానం రాదు. ఓకే, ఇది ఒక పాయింట్. ఇక్కడ మీకు డౌట్ వస్తుంది, గురువు లేకుండా జ్ఞానం లభించదు అంటున్నారు కదా. సో మహాభారతంలో ఇంకొక స్టోరీ కూడా ఉంది. అదేంటి అంటే ఏకలవ్యుడు, ద్రోణాచార్యుడు ఏకలవ్యుని రిజెక్ట్ చేస్తాడు. ఓకే, నేను నీకు ఇవ్వలేను, నేను రాజకుటుంబంలో వాళ్ళకే ఇస్తానని. ఏకలవ్యుడు ఓన్గా సెల్ఫ్గా విద్య నేర్చుకుంటాడు. అర్జునుడేమో గురువు ప్రజెన్స్లో విద్య నేర్చుకుంటాడు. అర్జునుడు గొప్ప విలుకారుడు, ఏకలవ్యుడు కూడా గొప్ప విలుకారుడు. అలా విలుకారుడు ఒక రకంగా చెప్పాలంటే ఏకలవ్యుడే కొంచెం ఎక్కువ టాలెంట్ అర్జునుడి కన్నా.
అలా ఒకరో ఇది జరుగుతున్న క్రమంలో ఒకరోజు ఏం చేస్తారంటే ద్రోణాచార్యుడు అర్జునుడు అడవికి వెళ్తారు. నీకు కొన్ని పరీక్షలు పెడుతుందా, ఎలా వేటాడాలి, నీకు కనపడని జంతువుని కూడా ఎలా వేటాడాలి అని కొన్ని ట్రైనింగ్ ఇస్తుంటాడు అనమాట. అలా వెళ్తూ ఉంటే ఒక పొదల్లో ఒక సౌండ్ వస్తుంది, ఒక జంతువు అడవి పంది లాంటి సౌండ్ చేస్తుంటుంది. దాన్ని సౌండ్ విని బాణాలు వేయి అర్జున అని చెప్తాడు. ట్రైనింగ్ అది, అంటే ప్రాపర్ వేళ ట్రైనింగ్ లాంటిది, టెస్ట్ కోసం అని. అలా వేసే క్రమంలోనే అర్జున్ కంటే ముందుగానే ఒక సైడ్ నుంచి బాణాలు వస్తాయన్నమాట. ఇది వాళ్ళు చూస్తారు, ఎవరు? ద్రోణాచార్యుడు, అర్జునుడు. అబ్బా, అర్జునుడు కన్నా గొప్ప విలుకారుడు ఎవరు ఉన్నట్లున్నారు ఇక్కడ, ఎవరు ఆ గురువు, ఎవరు ఆ శిష్యువు అని ఎంక్వైరీ చేస్తారు. చేస్తే తీరా ఏకలవ్యుడు దొరుకుతాడు అక్కడ ఆ గుహలో నేర్చుకుంటుంటాడు అనమాట. నేర్చుకుంటుంటే ఆ ఏకలవ్యుడు చాలా ఆనందం పడి ద్రోణాచార్యునికి నమస్కరించి, నేను యొక్క మిమ్మల్ని ఇమాజిన్ చేస్తూ నేను విద్య నేర్చుకున్నా అని చెప్తాడు. అప్పుడు గురుదక్షిణ ఏమి ఇవ్వాలి అని అంటే ద్రోణాచార్యుడు ఏమడుగుతాడు అంటే బొటన వేలుని అడుగుతాడు, బొటన వేలుని దక్షిణగా అడుగుతాడు. ఇక్కడ అందరికీ అర్థమయ్యే కోణం ఏంటి అంటే అర్జునుని గొప్ప విలుకారుని చేస్తానని ప్రామిస్ చేసిండు కాబట్టి ఏకలవ్యుని వేలు తీసుకున్నాడు, ఏకలవ్యునికి క్లోజ్ చేయాలి ఆ విద్యను అని ఇది ప్రచారంలో ఉంది. ఇంకొక వర్షన్ కూడా ఉంటుంది. యాజ్ ఏ టీచర్గా నేను కూడా ఆలోచించేది ఏంటి అంటే, అంటే ఒక కోణంలో ఆలోచించేది, ఇంకో కోణంలో ఎలా కరెక్ట్ అనేది అంటే ద్రోణాచార్యుడు ఒక ధర్మ సూక్ష్మాన్ని ఫాలో అయ్యి కూడా ఏలు తీసుకుంటాడు. ఏంటి అంటే అర్జునునికి ట్రైన్ చేస్తాడు ద్రోణాచార్యుడు, కానీ ఆయుధాలని ఎక్కడ ప్రయోగించాలి ఎక్కడ ప్రయోగించకూడదు అని చెప్తాడనమాట. అంటే ఏంటి అంటే ఎక్కడ ప్రయోగించాలి ఆ ఆయుధాన్ని, ఎక్కడ ప్రయోగించొద్దు అది కూడా తెలిసి ఉండాలి. అంటే చిన్న గొడవకు పెద్ద అస్త్రాన్ని ప్రయోగించొద్దు, అది ద్రోణాచార్యుడు చాలా బాగా ట్రైన్ చేసి ఉంటాడు అర్జునునికి. ఓకే, ప్రాణ సంకట స్థితిలోనే అస్త్రాలు ప్రయోగించాలి, అధర్మం మీదనే అస్త్రాలు ప్రయోగించాలి అనేది ఉంటుంది అనమాట. అదర్వైజ్ ఆ అస్త్రాలను యూజ్ చేయొద్దు. కానీ ఏకలవ్యునికి ఆ ట్రైనింగ్ లేకపోవడం వల్ల చిన్న జంతువు కోసం జంతువు నోట్ల బాణాలు వేశాడు. గొప్ప గొప్ప అస్త్రాలు చిన్న చిన్న, అంటే ఇప్పుడు ఏంటంటే చిన్న గొడవ అయింది మన పక్కింటలకు, మన గొడవ అయింది, ఇక పక్కింటల మీద ఆటం బాంబు వేసి వాళ్ళని మొత్తం నాశనం చేయడం కరెక్ట్ కాదు కదా. ఆ చిన్న గొడవ దగ్గర మనం అంత పెద్ద చేయొద్దు కదా. అంటే ఈ ధర్మ సూక్ష్మం ఏంటి అంటే చిన్న జంతువు మీద పెద్ద పెద్ద అస్త్రాలు ప్రయోగిస్తున్నాడు, అలా ఉంటే ప్రమాదం అని చెప్పేసి నేను అది తీసుకున్నా అనేది ఒక పాయింట్ ఆఫ్ వ్యూ అనమాట. అంటే గురువు ప్రజెన్స్లో జ్ఞానం లభిస్తుంది అని, విచక్షణ జ్ఞానం అన్నీ మెచ్యూరిటీ లెవెల్ అన్నీ ఉంటాయి అన్నది ఒక పాయింట్. ఇంకొకటి, ఇది ఫైనల్గా మన జీవితంలో ఫస్ట్ గురువు ఎవరున్నారు అంటే మన అమ్మగారు. ఓకే, అందుకే మాతృదేవోభవ. నెక్స్ట్ రెండో గురువు ఎవరున్నారు అంటే నాన్న. మనకి ఎలా తినాలో నేర్పించేది అమ్మ, ఎలా నడవాలి ఎలా మూవ్ అవ్వాలి అనేది తండ్రి, పితృదేవోభవ. నెక్స్ట్ ఆచార్య దేవోభవ. మనకు చదువు చెప్పిన గురువులు కావచ్చు, మనకు చుట్టూ ఉన్న నేచర్ కూడా. ఓకే, మనం జాబ్ చేసే ప్లేస్లో కూడా మనల్ని ట్రైన్ చేసే మన బాగుండాలి అని సజెషన్స్ ఇచ్చేవాళ్ళు చాలామంది చెప్తారు. రాజకీయ గురువు అని, నాకు రాజకీయ గురువు ఈ వ్యక్తి, నాకు ఫిలిం ఇండస్ట్రీలో నా గురువు వీళ్ళు అని చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటారు కదా. మన మంచిని కోరి మనల్ని కరెక్ట్ వేలో పెట్టిన వాళ్ళే గురువులు. సో మన నేచర్ ఒక బెస్ట్ గురువు, the best గురువు ఎవరంటే మన నేచర్. మనం చిన్న చిన్న పిల్లల నుంచి కూడా చూసి నేర్చుకోవచ్చు. ఓకేనా, గురువు యొక్క మెయిన్ పాయింట్ అది. సో ఇది గురువు యొక్క ప్రాముఖ్యత. సో ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవం, అందుకే గురువు ప్రాముఖ్యత గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఇంకొక పాయింట్ ఏంటి అంటే HAREESH REDDY TALKS అని ఈ ఛానల్, ఈ teachersday సందర్భంగా నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను. ఈ యూస్ఫుల్ వీడియోస్ని అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. భారతదేశం యొక్క గొప్పతనం, భారతదేశం యొక్క ప్రాముఖ్యత country wise, state wise, useful common మ్యాన్కి use అయ్యే ప్రతి పాయింట్ని సింపుల్ వేలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my dear Telugu family. Okay, Telugu కుటుంబం, నాకు మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.